ఈ మధ్యకాలంలో ఓటీటీ మూవీస్ వచ్చి అందరినీ అలరిస్తున్నాయి. దువ్వాడ ఫ్యామిలీ డ్రామా ఓటీటీకి ఎక్కువ, సస్పెన్స్ థ్రిల్లర్కు తక్కువ అని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాధురి వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. పది రోజుల నుంచి ఎడతెగక సాగుతున్న దువ్వాడ ఫ్యామిలీ డ్రామాలో తాజాగా సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిన దివ్వెల మాధురి సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో దువ్వాడ ఇంటి దగ్గర తాను ధర్నా చేస్తానని మాధురి ప్రకటన చేశారు. తన వల్ల దువ్వాడకు హాని ఉందన్న వాణి వ్యాఖ్యలను ఖండించారు మాధురి. రెండేళ్లపాటు దువ్వాడను తానే చూసుకున్నానని మాధురి వ్యాఖ్యలు చేశారు. వాణి ఆమె కుమార్తెలే దువ్వాడపై దాడికి యత్నించారని ఆరోపణలు చేశారు మాధురి. దువ్వాడ శ్రీనివాస్ వాణి మధ్యలో దివ్వెల మాధురి ఎంటరయ్యారు. తమను నిర్లక్ష్యం చేసి మాధురితో తన భర్త ఉంటున్నారని దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, తన తండ్రి తన దగ్గరే ఉండాలని కూతురు హైందవి పట్టుబడుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ మాధురి కలిసి ఉంటున్న ఇంటి దగ్గరే తల్లి కూతుళ్లు నిరసన తెలిపారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ తనకు ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అని, తాను ఆత్మహత్య చేసుకోవాల్సిన తరుణంలో తనను ఆ పరిస్థితి నుంచి తప్పించి తనకు అండగా ఉంటున్నారని దువ్వాడ మాధురి అన్నారు. దువ్వాడను రెండేళ్లుగా నేనే చూసుకుంటున్నానని, వాణి తనపై అసత్య ఆరోపణలు చేస్తోందని మండిపడుతున్నారు మాధురి. నా భార్య గురించి ఎవరెన్ని చెప్పినా నేను నమ్మను, ఆమెకు ఈ కష్టకాలంలో తోడుగా ఉంటా అంటూ అమెరికాలో ఉంటున్న మాధురి భర్త దివ్వెల మహేష్ పేర్కొనడం మరో ట్విస్ట్. వాణి తనపై చేస్తున్న ఆరోపణలకు మనస్తాపం చెందానని, ఆత్మహత్యాయత్నం చేశారని మాధురి చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే ఇప్పుడు దువ్వాడ ఉంటున్న ఇంట్లో వెళ్లే హక్కు తనకు, తన పిల్లలకే ఉందని దువ్వాడ వాణి అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ ఇల్లు తనదేనని, దువ్వాడ తనకు బాకీ ఉన్నారని రిటైర్డ్ టీచర్ పార్వతీశం ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. తన భర్త తమను పట్టించుకోవడం లేదంటూ దువ్వాడ వాణి తన కుమార్తె హైందవితో కలిసి ఆయన ఇంటి ముందు దీక్షకు దిగారు. ఆగస్టు ఎనిమిదిన నిరసనకు దిగగా ఇప్పటివరకు ఆ నిరసన సాగుతూనే ఉంది. ఇంటి నుంచి బయటకు రావాలని శ్రీనివాస్ని కోరారు. ఆ సమయంలో భార్య వాణి, కూతురు హైందవిపై దాడికి యత్నించారు దువ్వాడ శ్రీనివాస్. తండ్రిగా ఉండి కూడా భార్య కూతుళ్లపై బూతులతో రెచ్చిపోయారు. వారిపై గ్రానైట్ రాయితో దాడికి కూడా ప్రయత్నించడం కలకలం రేపింది. పైగా దువ్వాడ శ్రీనివాస్ తనకు తన కుటుంబ సభ్యుల నుంచి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ వ్యవహారంలో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, కుమార్తె హైందవిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలుపాలని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. తన నివాసం వద్ద తరచూ ఆందోళన చేపడుతున్న దువ్వాడ వాణి, హైందవిని పోలీసులు నిలువరించడం లేదని దువ్వాడ శ్రీనివాస్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దువ్వాడ ఫిర్యాదు మేరకు ఆయన భార్య వాణి, కుమార్తె హైందవిపై కేసు నమోదు చేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ జారీ చేశామని హైకోర్టుకు తెలిపారు. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. దువ్వాడ వానికి కూడా తనకు తన బిడ్డకు ప్రాణహాని ఉందంటూ పోలీసులను ఆశ్రయించారు. దీంతో ఇరువురు ఫిర్యాదులు తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దువ్వాడ వ్యవహారంపై సోషల్ మీడియాలో TDP, వైసీపీ పరస్పర ఆరోపణలు చోటు చేసుకుంటున్నాయి. సమస్య పరిష్కారానికి రెండు కుటుంబాల మధ్య న్యాయవాదుల సమక్షంలో చర్చలు సాగుతున్నాయి. వాణి డిమాండ్లను దువ్వాడ శ్రీనివాస్ అంగీకరించినా ఆయన ఉంటున్న ఇంటి చుట్టే వివాదం రేగుతోంది. ఇంటి నిర్మాణానికి తాను రెండు కోట్లిచ్చానని స్పష్టం చేసింది. వాణి డబ్బు చెల్లించి ఇంటిని తీసుకోవచ్చని మాధురి తేల్చి చెబుతోంది. వైసీపీ నుంచి దువ్వాడను సమర్థిస్తూ గాని వ్యతిరేకిస్తూ గాని కామెంట్లు రాలేదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేసిన అవంతి శ్రీనివాస్, అంబటి రాంబాబు, ఎంపీ గోరంట్ల మాధవ్పై వచ్చిన వివాదాలను పార్టీ అధిష్టానం పట్టించుకోలేదు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారాన్ని చూసి చూడనట్టుగా వదిలేసింది. ఇలాంటి వ్యవహారాల వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుందని క్యాడర్ వాపోతోంది.